రాజశ్రీ కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి మరియు గౌరవ చైర్పర్సన్ గారికి, గౌరవ వైస్ చైర్మన్లకు, గౌరవ కమిషనర్ గారికి, మా సహచర కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఆఫీసర్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జీరో అవర్ ప్రారంభించడానికి సభా అధ్యక్షులు అనుమతి కోరుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యంగా మన కదిరిలో ఎక్కడా లేనటువంటి
అజెండా అంశాలు అయిపోయి మళ్ళా జీరో.
అజెండా అత్యవసరం లేదు కాబట్టి అధ్యక్ష, మళ్ళీ ఒక్కొక్కరు జారుకుంటారు. అంత అవసరం లేదు అధ్యక్ష, అంత అవసరం లేదు.
మీరు వచ్చి మాట వినండి.
అందరూ
మీరు వచ్చి 4 రోజుల ముందే పెట్టాలి అవి అన్ని.
ఏమే?
ఇవే.
మీరు ఇప్పుడు పెట్టిన దాంట్లో ఎన్ని ఉన్నాయో కూడా చూపిస్తాం కాబట్టి మేము చెప్తాం అధ్యక్ష. లేదు, లేదు, ఒక్కొక్క సబ్జెక్ట్ అందరూ ఉంటాము. ముందు వెనక అంటే మళ్ళీ దాని గురించి ఏం లేదు, అందరూ ఉంటాము. ఈ రోజు ఎందుకంటే 5 నెలల నుండి మీటింగ్ జరగలేదు కాబట్టి ప్రతి ఒక్క అంశం పైన చర్చ జరగాల కాబట్టి అజెండా ఆమోదమైన వెంటనే అందరూ జారుకుంటారు కాబట్టి జీరో అవర్ ఇంపార్టెంట్ కావాలన్నా, జీరో అవర్ కావాలనే సభ్యులు ప్రతి ఒక్కరు చేయి ఎత్తి మీరందరూ సంఘీభావం తెలుపవలసిందిగా నేను కోరుతున్నాను. దయచేసి జీరో అవర్ చర్చ జరగాలనే వాళ్ళు చేయి ఎత్తవలసిందిగా నేను కోరుతున్నాను. మెజారిటీ సభ్యులు జీరో అవర్ జరగాలని కోరుకుంటున్నారు కాబట్టి జీరో అవర్ మీద చర్చ జరిగేదాని కోసము సభా అధ్యక్షులు గౌరవ ఎమ్మెల్యే గారి అనుమతి కోరుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, మన కదిరి మున్సిపాలిటీకి ఎంతో గౌరవం ఉండే, కానీ గడిచిన 3 సంవత్సరాల నుండి దాచుకో, దోచుకో, దాచుకో అనే విధంగా ఎక్కడన్నా దొంగలు రాత్రిపూట పడతారు అధ్యక్ష, కానీ బందిపోట్లు పట్టపగలే దోపిడీ చేస్తారు అధ్యక్ష. అదేవిధంగా మన ఫిబ్రవరి 23వ తేదీన ఒక పత్రికలో తుక్కు గురించి ఒక సబ్జెక్ట్ వచ్చింది అధ్యక్ష. 20 లక్షల స్క్రాప్ని, మున్సిపాలిటీలో ఉన్నటువంటి స్క్రాప్ని ఎవడబ్బా సొమ్ము అని చెప్పేసి నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళ అబ్బ సొమ్మని కనీసము సంబంధిత అధికారులు, డిఈ గారు కావచ్చు, ఈఈ గారు కావచ్చు, వీళ్ళు ఊర్లో లేని సమయం చూసి ఏదో వీళ్ళ తాత సొమ్ము అనుకున్నట్లు దొంగతనంగా ఆర్ఎస్ రోడ్లో ఉన్నటువంటి ఒక వాలంటీర్ మధ్యవర్తిత్వం నేర్పిన తర్వాత సదరు రాయచోటికి చెందిన వ్యాపారస్తులతో కుమ్మక్కై 20 లక్షల గుజరీని రాత్రికి రాత్రి తరలించినారు అధ్యక్ష.
అది వెంటనే తెలుసుకున్నాం ఏంటంటే, డిఈ గారు వాళ్ళని పిలిపించి ఎవరి పర్మిషన్తో మీరు తోలినారంటే కనీసము ఆయన్ని మర్యాదపూర్వకంగా కూడా సంబోధించకుండా ఆయన మీద భౌతిక దాడికి దిగినారు అధ్యక్ష. ఇది వాస్తవమా కాదా అని మీ సముఖంగా డిఈ గారిని అడుగుతున్నా. డిఈ గారు,
దీనికి ఎంక్వైరీ పెట్టి మేము చూపిస్తాం అధ్యక్షులు.
డిఈ గారు, దయచేసి సార్, మున్సిపాలిటీకి చెందినటువంటి ఒక నెట్ కావచ్చు, బోల్ట్ కావచ్చు, కనీసము ఏదన్నా కానీ వేస్ట్ కింద పోవాలంటే సంబంధిత అధికారులు అక్కడ ఉండే ప్లాస్టిక్ మెటీరియల్ ఎంత ఉంది, ఫిక్సర్లు ఎన్ని ఉన్నాయి, దాంట్లో పనికిరాని మోటార్లు ఎన్ని ఉన్నాయని చెప్పేసి వాళ్ళంతా నిబంధనలు ఎంత చేసిన తర్వాత వాళ్ళు అంచనా వేసిన తర్వాత మాత్రమే దాన్ని ఈ టెండర్ పెడతారు అధ్యక్ష. దీని అందరినీ కాదని ఎవడో కోసం అని చెప్పేసి దీన్ని వీళ్ళంతా తరలించినారు. దీనిపైన మా శాసనసభ్యుల వారికి మా అందరి తరఫున ఒక విన్నపం అధ్యక్ష. దయచేసి దీని గురించి పోలీస్ విజిలెన్స్ పైన మీరు ఎంక్వైరీ వేయాలని చెప్పేసి సభాముఖంగా కోరుతున్నా అధ్యక్ష. దయచేసి మీరు నోట్ చేసుకోండి సార్.
ఒక నిమిషం. ఈ అంశం పైనే కదా? ఒక నిమిషం.
చెప్పు.
డిఈ గారు, ఆ రోజు ఏం జరిగింది? ఏమైనా విషయం?
సభకు విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ చైర్మన్ పర్సన్ గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ స్క్రాప్ విషయంలో దాదాపు కొన్ని నెలల నుంచి మరి సారు, చైర్మన్ గారు అది అమ్మే దానికి ఏదైనా ట్రాక్టర్ తీసుకొస్తున్నాం, దాన్ని త్వరగా డిస్పోజ్ చేయండి అని చెప్తా ఉన్నారు. కానీ అది సిస్టమ్ ప్రకారం, పద్ధతి ప్రకారం పోవాలని దాన్ని మేము ఆన్లైన్లో చేసి సామాన్ ఎంత వెయిట్ అది చేయాలా అవన్నీ
చేస్తారా? ఇవన్నీ మీ ఇష్టానికి చేస్తారా? ఇటువంటి నిర్ణయాలు కౌన్సిల్ ఆమోదం తీసుకొని నిర్ణయాలు చేసి మీరు ప్రాసెస్ చేస్తారా, లేదంటే కేవలం అధ్యక్షురాలు చెప్తానే, అధ్యక్షులు చెప్తానే చేస్తారా?
సార్, నిర్ణయం చేయలేదు సార్.
మరి కాదు, ఆన్లైన్ ప్రాసెస్ చేస్తే బాగుంటుందని అంటున్నారు కదా. యూజువల్ ప్రాక్టీస్ అడుగుతున్నా నేను. ఈ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సొత్తు ఏదైనా కానీ అమ్మాలన్నా కొనాలన్నా కౌన్సిల్ ఆమోదంతో చేస్తారా, లేదంటే ఏకపక్షంగా చేస్తారా? ఒక నిర్ణయం ప్రకారం ప్రాక్టీస్ అడుగుతున్నాను.
ఎవరు ఏం చేయలేదు సార్.
ఆయన అడుగుతున్నాం, అధికారులు అడుగుతున్నాం. ఈ మున్సిపాలిటీలో ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి కానీ ఇవన్నీ కూడా మీరు అమ్మేటువంటి పరిస్థితి కానీ కొనేటువంటి పరిస్థితి కానీ ఉన్నప్పుడు నిర్ణయాధికారాలు ఎవరికైనా అప్పచెప్తారా, లేదంటే కౌన్సిల్ ఆమోదం పెట్టి తీసుకొని మరీ అప్పచెప్తారా?
కౌన్సిల్ తీసుకోవాలి సార్.
మరి దీని
దాన్ని ప్రాసెస్ చేయలేదు సార్. అవి
మరి బయటికి ఎందుకు పోయింది ఇప్పుడు?
అది సార్, అది ఆ రోజు
మెటీరియల్ బయటికి ఎందుకు పోయింది? మెటీరియల్ బయటికి ఎట్లా పోయింది, ఎందుకు పోయింది?
సార్, అవి మేము ఆ రోజు సబ్మిషన్ సార్, ఏఈ గారి మ్యారేజ్ ఉంది సార్, మ్యారేజ్ చేస్తున్నాము, వెహికల్ వచ్చింది, లోడ్ చేయడానికి వస్తే మేము వచ్చేటప్పుడు పోవద్దని చెప్పాము సార్. వాళ్ళు తీసుకుపోయి ఏంటంటే మన ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు సార్, అక్కడ వేరే వాళ్ళు లేరు, అవుటర్స్ సార్, మన స్టాఫ్ ఉన్నారు వాళ్ళందరూ.
ఎవరన్నా ఉన్నాయండి, you are the custodian of the property.
Sir,
మీరు సంరక్షణాధికారాలు మీకే ఉన్నాయి, కమిషనర్ గారికే ఉంటాయి. మీ ఇద్దరి అనుమతి లేకుండా ఇక్కడ నుంచి ఈ మున్సిపాలిటీకి చెందినటువంటి ఏ సొత్తు అయినా బయటికి పోవడానికి ఎవరైనా ధైర్యం చేస్తే మీరు చేయాల్సినటువంటి పని ఏంది? ఏంటండి?
సార్, యాక్చువల్గా
Immediately you have to file a police complaint.
పోకూడదు సార్ ఆ రోజు.
You have to lodge a police complaint.
Yes
మీరు కనీసం చేసినారా? ఎందుకు చేయలేదు?
అప్పుడు మా స్టాఫ్ ఒకరు ఉన్నారు సార్, దాన్ని తీసుకునేటప్పుడు మా ఎలక్ట్రికల్ స్టాఫ్, డిపార్ట్మెంట్ స్టాఫ్ ఉన్నారు సార్. వాళ్ళు అక్కడ పంపించి వెయిట్ చేస్తే మళ్ళీ తీసుకొచ్చి పెట్టాను సార్, అంతే సార్.
ప్రయత్నం చేసినప్పుడైనా దొంగతనం చేయడం వేరే, దొంగ సొత్తు అమ్ముకోవడం వేరే. దొంగతనానికి ప్రయత్నం జరిగినా కానీ తప్పేది, క్రైమ్ ఏది. దాని మీద మీరు ఏం చర్య తీసుకున్నారండి? మీరు ఇంతవరకు చేయకపోతే ఎప్పుడైనా చేయండి.
ఎస్.
గౌరవ ప్రతి పాలక సభ్యులు కావచ్చు, ప్రతి అధికారి కావచ్చు, అది బాధ్యత అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా జూన్ 29వ తేదీన ఇదే పేపర్లో ఫైళ్ల గురించి వచ్చింది అధ్యక్ష. ఏమన్నా కదిరిలో తాలిబాన్ల పాలన నడుస్తుంది అధ్యక్ష? ఎక్కడ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ సెక్షన్ కావచ్చు, మన టౌన్ ప్లానింగ్ సంబంధించినట్టు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాల్సినట్టు కావచ్చు, సంబంధిత అధికారి దగ్గర ఉండాల్సిన ఫైళ్ళు ఎవడబ్బా సొమ్మని ఇళ్లలో తీసుకొని పోయి 73 ఫైళ్ళు దాచిపెట్టుకున్నారు అధ్యక్ష. ఇది ఏమంటే ఒత్తిడి మళ్ళీ వాళ్ళు పెట్టుకుంటే 20 ఫైళ్ళు మాత్రం వెనక్కి ఇచ్చి మిగతా 53 పెట్టుకుంటే ఇంతకు ముందు ఎవరు ఎక్కడ కదిరి చరిత్రలో జరిగినటువంటి హీనమైన పరిస్థితి ఇక్కడ జరుగుతుంది అధ్యక్ష. 73 ఫైళ్ళు ఎవడబ్బా సొమ్మని చెప్పేసి వాళ్ళు అది ఇళ్ల దగ్గర పెట్టుకున్నారు అధ్యక్ష. వెంటనే దీనిపైన కూడా తమరు బిజినెస్ కి ఎంక్వైరీ కోసము మీరు వేయాల్సిందిగా మిమ్మల్ని సభాముఖంగా ప్రార్థిస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈ సందర్భంలో మా గౌరవ ఎమ్మెల్యే గారిని జూలై 7వ తేదీన మా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు కదిరిలో ఎక్కడైతే ఉన్నటువంటి పుట్ట పురుగుల మాదిరి వచ్చేసినటువంటి లేఅవుట్ల మీద కొరడా చలిపించినటువంటి మా గౌరవ ఎమ్మెల్యే గారికి ఆయన ఆదేశాలను తూచా తప్పకుండా టౌన్ ప్లానింగ్ వాళ్ళు మత్తు నిద్ర మామూలులో పడుకొని ఉంటే కూడా డైరెక్ట్ ఫీల్డ్ వర్క్ చేసినటువంటి మా గౌరవ కమిషనర్ గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇదే విధంగా ఎక్కడన్నా కానీ మున్సిపల్ బైలాలో ఎక్కడన్నా వెంచర్ వేయాలంటే నిబంధనల ప్రకారము కనీసము 35 అడుగుల రోడ్లు, దాంతోపాటు అటాచ్మెంట్ గా 30 ఫీట్ రోడ్స్ అయితేనేమి 10% ల్యాండ్ అక్విజిషన్ ఖచ్చితంగా జరగాల అధ్యక్ష. ఇంత మొత్త మున్సిపాలిటీకి ఎక్కడ చూసినా కనీసం వయసు మళ్ళిన ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరన్నా కూర్చోవాలంటే ఇంత పెద్ద ఊరికి కనీసం ఒక పార్క్ అనేది దిక్కులేదు అధ్యక్ష. మా పిల్లప్పటి నుండి చూస్తున్నాం, ఎక్కడన్నా చూసినా గవర్నమెంట్ జూనియర్ బాయ్స్ కాలేజీలో అంతా వచ్చి పెద్దలంతా దుమ్ములో కూర్చుంటారు. వాళ్ళు రూల్స్ ప్రకారం ఏదన్నా కానీ ల్యాండ్ అక్విజిషన్ వాళ్ళు చేస్తే కనీసం పిల్లల భవిష్యత్తులో ఏదైనా స్కూల్ కట్టాలా, లైబ్రరీ కట్టాలా, పార్క్ కట్టాలన్నా కానీ దానికోసం ఉంటుంది అధ్యక్ష. కానీ మొత్తం అదే ఇంతకుముందు చెప్పినట్టు మొత్తం దోచుకో దాచుకో. టౌన్ ప్లానింగ్ వాళ్ళకి ఇంత ముందు ఏదైనా చెప్తే కుల ప్రస్తావన తెస్తారు అధ్యక్ష. అవినీతికి లింగ భేదం కానీ కనీసం దానికి కులం అనేది ఉంటుందా అని చెప్పేసి మరొక మారు తమరితో నేను విన్నవించుకుంటున్నా అధ్యక్ష. ఈ టౌన్ ప్లానింగ్ సెక్షన్ పైన తమరు విశదంగా మీరు విపులంగా దీనిపైన మీరు ఫోకస్ చేయాలి అధ్యక్ష. సాక్షాత్తు కళ్ళ ముందర ఎక్కడన్నా కానీ అనధికారంగా కట్టడాలు జరుగుతూ ఉంటే ఎవరన్నా సంబంధిత వార్డు కౌన్సిలర్ వచ్చి ఇక్కడ అబ్జెక్షన్ చెప్తే మేము విజిట్ చేస్తున్నామన్నా అక్కడ ఎవరు లేరు బేదారులు అంటారు. అంటే సెకండ్ షో సినిమా చూసుకొని పోతున్నారా మీరు ఏమన్నా విజిట్కి? లేకపోతే ఇంతకుముందే ఒప్పందం చేసి మేము వస్తామని చెప్పేసి మీరు చెప్పి పంపిస్తారా? పట్టభద్రులు మెయిన్ రోడ్లలో బిల్డింగులు అనధికారంగా నిర్మిస్తారంటే దాన్ని పట్టించుకునే వాడే లేడు అధ్యక్ష. అధ్యక్ష, ఇదే ముఖ్యంగా ఇంకో మాట చెప్తున్నా అధ్యక్ష. ఒక దరిద్రుల్ని కదిరి పాలక వర్గము మేము చేసుకున్న శాపము లేకపోతే కదిరికి పట్టిన దరిద్రము, ఒక దౌర్భాగ్యుడు ఎక్కడ కానీ కట్టడాలు ఏమన్నా జరుగుతా ఉంటే పోయి వాళ్ళ దగ్గర మామూలు వసూలు చేస్తున్నాడు. మన కాలేజ్ సర్కిల్లో ఎస్ఎల్వి మెడికల్ స్టోర్ వాళ్ళు హోటల్ కౌశిక్ కాన్పూర్ బిల్డింగ్ కడతా ఉంటే అధ్యక్ష, ఆమెను ఏడిపించి పీడించి టౌన్ ప్లానింగ్ అప్రూవల్స్ ఉంటే కూడా 4 లక్షల రూపాయలు అతని దగ్గర వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు అధ్యక్ష. దానిపైన కూడా సమగ్రంగా మీరు ఎంక్వైరీ జరిపించాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ అధ్యక్ష. అధ్యక్ష, చివరిగా తమ దృష్టికి ఒక విషయం తీసుకొని వస్తా అధ్యక్ష. కేవలం పాపము కష్ట నష్టాలకు ఓర్చుకొని ఎవరు చేసేదానికి పని ఎవరు కానీ ఇష్టపడినటువంటి మురికి కాలువల్లో దిగి వాళ్ళు పని చేస్తారు అధ్యక్ష, పారిశుద్ధ్య కార్మికులు. అటువంటి ఫ్యామిలీస్ లో ఎంతో మంది చనిపోయింటే వాళ్ళకి రావాల్సిన ఇన్సూరెన్స్ బీమా మొత్తం ఇప్పిస్తామని ఒక్కొక్కరి దగ్గర 50,000 రూపాయలు వసూలు చేస్తారు అధ్యక్ష. వాళ్ళు వస్తారంటే కళ్ళ నీళ్లు పెట్టుకొని చెప్పినారు. దయచేసి దీనిపైన కూడా తమరు సమగ్రంగా విచారణ జరిపించి ఖచ్చితంగా కదిరి మున్సిపాలిటీని గాడిలో నడపాలని చెప్పేసి మా అందరి తరఫున తమ దృష్టికి పెట్టుకుంటూ ఈ సభాముఖంగా మరొక మారు నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. నమస్తే.